వందనాలండి. దేవుని వాక్యాన్ని విందాం అందరం కూడా చక్కగా. మరి అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? దేవుని సన్నిధిలో చక్కగా మరి మీకోసం మీ కుటుంబాల కోసం ప్రతిదినం ప్రార్థన చేస్తున్నారా? దేవుని వాక్యాన్ని నిత్యము చదువుతున్నారా? అలాగే చదవని వాళ్ళు ఉన్నట్లయితే చక్కగా ఎప్పటి నుంచి దేవుని వాక్యం చదవటం ప్రారంభించండి. చక్కగా మరి అలాగా క్రమ ప్రకారంగా దేవుని సన్నిధిలో మనము మంచి అలవాట్లు కలిగి ఉన్నట్లయితే చక్కగా దేవుడు మనల్ని దీవిస్తాడు. గ్రంథం 2వ అధ్యాయము, రూతు రాసినటువంటి గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా చక్కగా విందాం.
అందుకు ఆమె
అందరు తీస్తారు నన్ను 221వ పేజీ నెంబరు. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని ఏమి తెలిసి పరదేశినైనా నాయందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షం కలిగెనో అని చెప్పగా, బోయజు నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియపడెను.
సాగిలపడి తల వంచుకొని ఏమి తెలిసి పరదేశినైనా నాయందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షము కలిగెను అని చెప్పగా, బోయాజు నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను.
ఒకసారి మనం అందరం కూడా ఈ వాక్యాన్ని చదువుకున్నాం. ఈ వాక్యాన్ని చక్కగా మరి నేర్చుకుందాం. వాక్య అనుభవాన్ని మనం అందరం కూడా చక్కగా నేర్చుకుందాం. దేవుని వాక్యంలో ఇలా వ్రాయబడి ఉంది, ఆమె సాగిలపడి. మొదటి మాట ఏంటి? సాగిలపడి. రెండో మాట ఏంటి? తల వంచుకొని ఏం చేస్తుందంట? ఈరోజు ఈ యొక్క మాటలు మనందరికీ కూడా చాలా అవసరం. జీవిత కాలంలో ఎలా జీవించాలి, ఏది దేవునికి ఇష్టమైనటువంటి అలవాటు, మరి ఖచ్చితంగా మనం అందరం కూడా దీవించబడాలి. ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవించాలి. ఈ భూమి మీద మన ప్రయాసాలన్నీ కూడా దీవించబడాలి. దేవుడు మన కుటుంబాల్లో క్షేమాన్ని కలుగచేయాలి. అయినట్లయితే ఇదిగో ఈ యొక్క మంచి మాటను చదువుకున్నాం. ఆ మంచి మాటలు మనము ఈరోజు మరి ధ్యానించుకుందాం. మొదటి మాట మనం చదువుకున్నప్పుడు ఆమె సాగిలపడినట్లుగా, రెండో మాట మనం చదువుకున్నప్పుడు తల వంచున్నట్లుగా చదువుకున్నాం. ఈ రెండు మాటలు ఇక ఎంత ప్రభావం కలిగినాయి అంటే, ఈ రెండు మాటలు ఎంత లోతైనవి కూడా మనం అర్థం చేసుకోవాలి, ఎంత బలమైనవి కూడా. ఈరోజు భక్తి జీవితంలో ఇటువంటి యొక్క మంచి అలవాట్లను కలిగి మంచి చక్కగా ప్రవర్తన కలిగి దేవుని సన్నిధిలో చక్కగా జీవించగలిగినట్లయితే ఈరోజు దేవుని కటాక్షము మన మీదకి, మన కుటుంబాల మీదకి దేవుడు చూపిస్తాడండి. దేవుడు మనల్ని, మన కుటుంబాలని కటాక్షించునుగాక. ఆ రోజు ఏం చూసి అనని ఆ యవనస్తురాలు అడుగుతుంది. ఏం చూసి అంటే ఆ సాగిలు పడేటటువంటి అనుభవం చూసి, ఆ తగ్గింపు స్థితిని చూసి, ఆ తల వంచుకుంటున్నటువంటి ఆ స్థితిని చూసి ఆమె మీదకి ఏమొచ్చిందంట? కటాక్షము. చెప్పండి, ఏమొచ్చిందంట ఆమె మీదకి? కటాక్షము. అవిగో నీళ్ళు అక్కడున్నాయి, తాగు, అక్కడ ఆహారం ఉంది, భోజనం చేయి, అదిగో అక్కడ నీకు కావాల్సినటువంటి ధాన్యం ఉంది, కూర్చుకో, కావాల్సినటువంటి వచ్చిన పనికి అన్ని ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక వినగలిగినట్లయితే ఈ జీవితానికి దేవుడు చేస్తున్న ఏర్పాట్లు ఎలాగున్నాయో వినాలి. నువ్వు తగ్గించుకుంటే ఏమొస్తుందో తెలుసా? నువ్వు తలంచుకుంటే ఏమొస్తుందో తెలుసా? దేవుడు నీ ముందు ఏం ఏర్పాటు చేస్తాడో తెలుసా? అక్కడ ఆ తల్లికి చెప్తున్నాడు, కటాక్షము ఆమె మీద కలిగిన తర్వాత నీళ్లు త్రాగు, భోజనము చెయ్యి, ధాన్యము కూర్చుకో. ఇక చాలదంటారా? ఇక వచ్చిన పని ఇలాగ సఫలమవుతా ఉంటే, తలంచినటువంటి తలంపు అలా మరికి ఆశీర్వాదకరంగా జరుగుతూ ఉంటే ఇక ఇంతకంటే కోరుకునే క్షేమం ఏముంటుంది చెప్పండి? ఇక మనిషి జీవితంలో ఎంత క్షేమము మరి కలిగితే ఆనందమే కదా, సంతోషమే కదా. ఇదిగో ఆమె జీవితంలో అలా దేవుడు ఏర్పాటు చేస్తున్నట్లుగా మనం చదువుకుంటున్నాం. స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మన జీవితంలో కూడా ఏం చేయాలి? ఏర్పాటు చేయాలి. ఏం ఏర్పాటు చేయాలి? నీ కష్ట స్థితిలో దేవుడు నీకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయాలి. అలా దేవుడు నీకు ఏర్పాటు చేయాలని మరి నీకు ఆలోచన వచ్చినట్లయితే ఇదిగో ఒక విషయాన్ని దేవుడు మన ముందుకు తీసుకొచ్చి ఆమె ప్రవర్తన తీరును అంతటినీ కూడా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఈ లోక మన జీవితం ఎలా జీవించాలి? సాగిలపడాలి. దేవుని ఎదుట ఏం చేయాలి? సాగిలపడాలి. ఎవరంటే భయపడాలి? దేవుడు అంటే భయపడాలి. తల ఎవరు ముందు వంచాలి? దేవుని ముందు వంచాలండి. మనుషుల ముందు వంచకూడదా? ఈరోజు మనం చూసినట్లయితే మన చూపుల విధానాలు మారిపోతూ ఉన్నాయి, మన మాట పలకరింపులు మారిపోతూ ఉన్నాయి, మన ప్రవర్తన విధానాలన్నీ కూడా చాలా మార్పుగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా రకరకాలైనటువంటి చూడండి మరి వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. గమనించినట్లయితే అది ఆశీర్వాదము నివ్వదు.
ఈరోజు ఆశీర్వాదాన్ని ఇచ్చేటటువంటి ఒక గొప్ప ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని దేవుడు మన ముందుకు తీసుకొచ్చి దేవుడు మనతో మాట్లాడుతూ, ఇదిగో నీవు ఇలాగ ఆశీర్వదింపబడతావా, ఆశీర్వదింపబడాలనుకుంటున్నావా, ఇలాంటి ఆశీర్వాదాలని నువ్వు కోరుకుంటున్నావా, ఇలాంటి ఆశీర్వాదాలు నువ్వు చూడాలనుకుంటున్నావా, దేవుడు నీ కుటుంబంలో ఇట్టి కార్యాలు జరిగించాలని నువ్వు తలంచుకుంటున్నావా, అయితే దేవుని ఎదుట నీ ప్రవర్తనను మార్చుకోగలిగితే దేవుడు నీకు ఏర్పాట్లు చేసి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు చక్కగా మనం వెళ్ళగలిగినట్లయితే ఏదో భారాన్ని దేవుడు మనకేమీ కూడా పెట్టాడో, ఏదో కష్టాన్ని దేవుడు మనకి చెప్పడు. ఈరోజు బ్రతకడం ఎలాగా నేర్చుకోవాలి, ఎలా బ్రతకాలి, సమాజంలో ఎలా బ్రతకాలి, కుటుంబంలో ఎలా బ్రతకాలి, పెద్దల ముందు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి. పెద్దల ముందు చూడండి, ఒక పెద్ద ఆయన ముందు, బోయజు ముందు ఆ యవనస్తురాలు ఏం చేస్తుంది? తల వంచుకొని తల ఎత్తి మాట్లాడొచ్చుగా. మాట తీరు విధానాలన్నీ కనబడిపోతూ ఉంటాయి. ఆ వ్యక్తి ఎలా అంటాడో ఆ మాటల్లోనే మనకేమైపోతూ ఉంటుంది, అది ఎంత కోపమో. కొంతమందికి ఏమొస్తూ ఉంటుంది, అనవసరంగా కోపపడిపోతూ ఉంటారు, అనవసరంగా విసుక్కుంటూ ఉంటారు. జాగ్రత్త, ఆ ప్రవర్తన నీకు ఆశీర్వాదము కాదు. ఆ ప్రవర్తన నీవు ఏ మేలును కూడా చూడలేవు. మంచి పేరు నీకు మేలు. ఆ తల్లిని చదువుకుంటున్నప్పుడు మెచ్చుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? మెచ్చుకుంటున్నాడు. ఈరోజు మనల్ని ఏం చేయాలి? మెచ్చుకోవాలి. పెద్దలు ఏం చేయాలి? చిన్నల్ని మెచ్చుకోవాలి. ఎంత బాగా మాట్లాడతారో, ఎంత బాగా పలకరిస్తారో, ఎంత బాగా ప్రేమను చూపిస్తారో, ఎంతగా చేరదీస్తారో, ఎంత మంచి హృదయమో, ఎంత మంచి మనసో, ఎంత మంచి వ్యక్తో అని చెప్పేసి ఏం చేయాలి? మనల్ని గురించి సాక్ష్యము చెప్పేవాళ్ళు కావాలి. గమనించినట్లయితే ఈ తల్లిని గురించి, ఆ యవనస్తురాలను గురించి, ఆ వ్యక్తిని గురించి చెప్తున్నాడు. నీ మునుపటి ప్రవర్తన కంటే, ఏ ప్రవర్తన కంటే చదవండి ఒకసారి 3వ అధ్యాయము, ఏం సంపాదించుకుంటుందో చదవండి ఒకసారి. 10వ వచనం.
అతడు నా కుమారి యెహోవా చేత నీవు దీవెన కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది.
అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెనొందిన దానవు, కొద్దివారే కానీ గొప్పవారినే కానీ యవనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైంది. ఏం సంపాదించుకుంటుందండి?
ఐశ్వర్యం సంపాదించుకుంటుందా? ఆస్తి సంపాదించుకుంటుందా? కూడబెట్టుకుంటుందా? దాచుకుంటుందా? గమనించినట్లయితే ఆ తీరే వేరు, ఆ విధానమే వేరు. చూడండి, ఆ జీవితాన్ని చూస్తున్నట్లయితే ఈరోజు మనకు కూడా అటువంటి అలవాట్లు ఖచ్చితంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా నా కుమారి ఏమంటున్నాడు, యెహోవా చేతను దీవించబడతావు. స్తోత్రాలు చెల్లిద్దాం. మంచి ప్రవర్తన కలిగినటువంటి మంచి మనసు దేవుడు మనకందరికీ దయచేయునుగాక. పెద్దలను గౌరవించే మంచి మనసును మనకి ఇచ్చునుగాక. తల్లిదండ్రులకు లోబడే మనసు ఇచ్చునుగాక. తల వంచుకొని చక్కగా మంచి ప్రవర్తన ప్రవర్తించేటటువంటి మంచి మనసు మనకి ఇచ్చునుగాక. మోకరించి ప్రార్థించే మంచి ప్రార్థన చూడండి అలవాటు మనకి ఇచ్చునుగాక. ఆయన సన్నిధిలో చక్కగా ఆరోగ్యవంతులైతే ఎక్కడికి వచ్చాలో తెలుసా? ఎవరిని విమర్శించడానికి చెప్పట్లేదు, కానీ క్రింద కూర్చుంటే చాలా మనకి మంచిది. తగ్గించుకోవాలి. అదే మనకి రూతమ్మ నేర్పుతుంది. ఏం చేస్తుంది ఆవిడ? తగ్గించు. అయ్యా నీ ఎదుట నేను ఎలా కూర్చుంటాను అంటాం కదా అప్పుడప్పుడు. ఎవరు ఎదుట? ఎమ్మెల్యే గారి ముందో లేకపోతే ఇంకా పెద్దల ముందో కూర్చుంటామండి. ఎవరో ముందు, పెద్దల ముందు మనం కూర్చునేటువంటి ఆ ఆలోచనలు మనకు వస్తాయా? మనకంటే గనుల ముందు మనం కూర్చుంటాం, ఏం చేస్తాం మనం? అప్పుడు మనం చాలా చూడండి మరి హడావుడి పడిపోతూ ఉంటాం, చాలా సంతోషిస్తూ ఉంటాం, మురుసుకుంటూ ఉంటాం. మరి వారికంటే మనం ఆరాధించే దేవుడు గొప్పవాడా కాదా? ఆ గొప్ప దేవుడిని ఆరాధిస్తున్న గొప్ప అనుభవం కలిగిన మనం ఎలా ఉండాలి? ఇంకా గడగడ వనకాలండి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన ఎదుట మనము వనకాలి, భయపడాలి. అలా భయపడుతుంది రూతు. ఏం చేస్తుందంటే, ఏం నేర్పిస్తుందంటే, ఆమెలో మనం ఏం నేర్చుకోవాలంటే, ఆమెలో నేర్చుకోవాల్సినటువంటి అనుభవాలు ఏమున్నాయి అంటే, గొప్పతనాలు ఏమున్నాయి అంటే ఏమీ లేవు. అంత చూడండి మరి ఆస్తిపర్రాలు ఏం కాదు కదా, అంత గొప్ప వ్యక్తి ఏం కాదు కదా, కానీ ధనం లేదు కానీ గుణము మంచిది. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏమీ లేదు, ధనం లేదు కానీ గుణం మంచిదండి. అంత గుణం ఉంది, అంత మంచితనం ఉంది, అంత మంచి ప్రవర్తన ఉంది. కనుకనే ఆమె చూడండి మరి అలాగా ఆశీర్వదింపబడడానికి ఆ స్థాయిలోనికి అర్హురాలైంది. ఈరోజు అర్హులం కావాలి మనం. ఎలా ఉంటే అర్హులు అవుతాం? ఎలాంటి వాళ్ళు ఆశీర్వాదానికి అర్హులు? ఆ రోజు ఆమె ఎందుకు గుర్తించబడుతుంది? అంతమంది ఆ ఊరిలో ఉంటే ఆమె ఎందుకు ఆశీర్వదింపబడద్దని చూడండి మరి అంటున్నారు.
ఆమె అందరిలాంటిది కాదు, అందరికి లాగలేదు. ఎలా ఉంది ఆవిడ? ఆమె ఎలా ఉందంటే, ఆమె ప్రవర్తన ఎలా ఉందంటే, ఇదిగో చూస్తున్నట్లయితే ఆ మాటలే రాయబడి ఉన్నాయి. తల వంచుకొని, ఎలాగంట? తల వంచుకొని మౌనంగా ఉంటారా? తల వంచుకొని మౌనంగా ఉంటే కొన్ని విషయాల్లో కొన్ని సమయాల్లో జాగ్రత్తగా మనం చక్కగా మరి జీవించగలిగినట్లయితే మనకి ఎదురవుతాయి కదా, అనేక అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి కదా, అనేక అనుభవాలు గుండా మనం ప్రయాణం చేస్తూ ఉండవలసి వస్తుంది కదా. అలాంటి సమయ సందర్భాల్లో వాదనల కంటే మౌనంగా ఉంటే సరిపోతుంది. వాదనలు పడి ఏం కోల్పోతామో తెలుసా? వాదన మనకి ఎంత నష్టాన్ని తీసుకొచ్చి పడదో తెలుసా? అంత ఆత్మీయుళ్ళైనా సరే ఈ ఒక్క చిన్న విషయంలో కనుక, చిన్న పొరపాట్ల విషయాల్లో కనుక జాగ్రత్త పడకపోతే మిగిలినవన్నీ కూడా ఏమవుతాయి? బూడిదలో పన్నీరు పోస్తే ఏమవుతుంది? బూడిదలో పన్నీరు పోస్తే మళ్ళీ తిరిగి ఎత్తుకోవచ్చా? ఏమైపోద్ది? అది కూడా బూడిద పాలైపోద్ది. అలాగే మన జీవితంలో మనం ఎంతవరకు కష్టపడి ప్రయాసపడి కట్టుకుంటూ కాపాడుకుంటూ ఆకలితోనూ దుఃఖంతోనూ బాధతోనూ గడిపి దేవుడు కావాలి, దేవుని సన్నిధి కావాలి, దేవుని చేరుకోవాలనుకున్నటువంటి మన తపన, ఆరాటం, కోరిక, ప్రయత్నాలన్నీ కూడా మరి వృధా కాకూడదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆ ప్రాముఖ్యమైన అంశం, ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మంచి ప్రవర్తన కలిగి ఉంటే, అదిగో మంచి ప్రవర్తన కలిగినటువంటి ఒక వ్యక్తిని చూపిస్తూ ఆమె ఆశీర్వదింపబడినటువంటి విషయాలను దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ, ఈరోజు నీవు కూడా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నిన్ను నువ్వు కాపాడుకోగలిగినట్లయితే, నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకోగలిగినట్లయితే, దేవునికి భయపడే వ్యక్తివైతే నీవు కూడా ఆశీర్వదింపబడతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనం ఏం పొందుకోవాలి దేవుని దగ్గర? ఆశీర్వాదం. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ఏం చేయాలి? ఇదిగో ఈ మంచి ప్రవర్తన ప్రవర్తించాలి. ఏం చేయాలి మనం? మంచి ప్రవర్తన. ఒకవేళ పనికి వెళ్ళినా, ఒకవేళ ఇంటి దగ్గర ఉంటున్నా, ఒకవేళ ఉద్యోగానికి వెళ్ళినా, ఇంకా నీ వృత్తి ఏదైనా, నీవు ఏ విధమైనటువంటి ప్రయాసపడే వ్యక్తివైనా కావచ్చు, ఆ పనిలో ఎలా ఉండాలి? మంచి ప్రవర్తన కలిగి జీవించాలి. మంచి ప్రవర్తన. చూడండి, మరి రకరకాలైనటువంటి మనుషులు మనకి ఎదురుపడుతూ ఉంటారు. రకరకాలైనటువంటి ఆ వ్యక్తులను బట్టి మనం ఏం చేయకూడదు? ప్రేరేపించబడకూడదు. వారిని బట్టి మనము వారి అలవాట్లు నేర్చుకునే ప్రయత్నము చేయకూడదు. గమనించినట్లయితే ఏవి మంచివో ఏవి చెడో మనకు తెలుసు. అంత జ్ఞాన గ్రహింపు మనకి ఇచ్చాడు దేవుడు. అలా జ్ఞానంతో మనం చక్కగా మన జీవితాన్ని జీవించగలిగినట్లయితే పాడైపోయినటువంటి ఈ లోకంలో దేవుడు మనల్ని ఏం చేస్తాడు?
పాడైపోయిన మనల్ని దేవుడు ఏం చేస్తాడు? మరలా గొప్పవారిని చేస్తాడు. ఆల్రెడీ దుఃఖమే ఇంట్లో ఏముందో తెలుసా? నయోమిలో దుఃఖం ఉంది, రూతులో కూడా దుఃఖమే ఉంది. అంత దుఃఖం అనుభవిస్తున్నటువంటి వారి జీవితాల్లో, ఏ ఆధారం లేనటువంటి వారి జీవితాల్లో, ఆధారం లేక బ్రతకడానికి ఏ విధమైనటువంటి ఏర్పాటు లేనటువంటి పరిస్థితుల్లో కూడా, దుఃఖంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని సన్నిధిలో చక్కగా ఆ లేమిలో కూడా చక్కగా ప్రవర్తిస్తున్నారండి. ఈరోజు దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ మంచి స్థితిని కాపాడుకుంటూ, మంచి భక్తిని కాపాడుకుంటూ వాళ్ళు జీవిస్తున్న విధానాన్ని బట్టి దేవుడు మరలా వాళ్ళని ఏం చేయటం ప్రారంభించాడు? దీవించడం ప్రారంభించాడు. మొదట వాళ్ళకి మరి దీవెన ఏంటంటే, అవిగో నీళ్ళు అక్కడ ఉన్నాయి, నీకు దాహం వేస్తే తాగు, అదిగో అక్కడ ఆహారం ఉంది, నీకు ఆకలి వేస్తే తిను, అదిగో అక్కడ ధాన్యం ఉంది, కావాల్సింది ఉంచుకో. మొదటి అవకాశం అది. స్తోత్రాలు చెల్లిద్దాం. అక్కడ ఏమైంది? అక్కడ నమ్మకంగా ఉంది. ఏమైంది అక్కడ? నమ్మకంగా ఉంది. ఆ కొద్దిలో నమ్మకంగా జీవిస్తూ, ఆ ఉన్నదాంతో తృప్తి పడుతూ జీవిస్తూ, ఉన్నదాంతోనే చక్కగా మరి సరిపెట్టుకుంటూ, ఇదే ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ చక్కగా నమ్మకంగా జీవించింది. ఆ కొద్దిలో నమ్మకంగా జీవిస్తే దేవుడు ఏం చేశాడు? అధికంగా ఆశీర్వదించాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఎలా ఆశీర్వదించాడు? అధికంగా ఆశీర్వదించాడండి. మరి ఈరోజు మనం కొద్దిలో గనక నమ్మకంగా జీవించినట్లయితే, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నా ప్రవర్తన మార్చుకుంటాను, నా విధానాన్ని అంతటినీ కూడా మార్చుకుంటాను అని ఆలోచనలు కనుక నువ్వు చేయగలిగినట్లయితే, అలా ఆలోచనలు ప్రేరేపణలు కలిగినట్లయితే, చక్కగా మరి దేవుడు నీకేమి నేర్పిస్తున్నాడో అవి అర్థం చేసుకుని చక్కగా ఇక మీదట నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని అలా కట్టుకుంటూ, నీ జీవితాన్ని అలా కాపాడుకుంటూ ముందుకు చక్కగా దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించగలిగినట్లయితే నీవు గుర్తించబడతావు. దేవుడు నిన్ను గుర్తిస్తాడు. నా కుమారి ఏమని మాట్లాడుతున్నాడు? నా కుమారి అనే స్థానంలో నీ పేరు కూడా పెట్టుకోవచ్చు. అక్కడ మన పేరును కూడా ఉపయోగించుకోవడానికి ఏముంది? స్థానము ఉంది. అక్కడ రూతమ్మను గురించి చదువుకున్నాము, వింటున్నాం కదా మనం, రూతమ్మను గురించి వింటున్నాం. మనల్ని కూడా దేవుడు పిలుస్తున్నాడు ఈరోజు, నా కుమారి. నిన్నే దేవుడు పిలుస్తున్నాడు, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ మంచితనాన్ని చూసి, నీ మంచి ప్రవర్తనను చూసి, నీ మంచి ఆలోచనలను చూసి, నీతి కొరకు నువ్వు పడుతున్నటువంటి నిందలను చూసి, అవమానాలను చూసి దేవుడు మరలా నిన్ను హెచ్చించడానికి దేవుడు నీతో మాట్లాడుతున్నాడండి. ఎలాగ హెచ్చిస్తాడు దేవుడు అంటే, ఇదిగో చూడండి, ఆమెను ఎలా దీవించాడో తెలుసా? ఆమెకు వివాహం కుదిరింది. ఏం కుదిరింది తర్వాత? వివాహం ఎవరితో కుదిరింది? ధనవంతునితో. ఎవరితో? ధనవంతునితో. చక్కని వివాహం జరిగింది. చక్కగా ఒక మంచి స్థితినిచ్చాడు, మంచి బిడ్డనిచ్చాడు, మంచి ఆస్తినిచ్చాడు. మొదట కొద్దిలో నమ్మకం ఉంది, తర్వాత అధికంగా ఆశీర్వదించాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఇలా మనం కూడా అంచెలంచెలుగా ఆశీర్వదింపబడాలండి. దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు మనము కూడా మన చేతి పనుల్లో ఆశీర్వాదాన్ని చూడాలి, మన ప్రయాసల ఆశీర్వాదాన్ని చూడాలి, మన కష్టంలో ఆశీర్వాదాన్ని చూడాలి, మనం ఫలాలు చూడాలి, మనం ఇచ్చే వ్యక్తులుగా ఉండాలి. దేవుడు మనల్ని కూడా కటాక్షించాలి. దేవుడు మన కుటుంబాలను కూడా కటాక్షించాలి. మన కఠిన శ్రమల్లోంచి దేవుడు మనల్ని విడిపించాలి. విడిపించాలని దేవునికైతే ఆలోచనలు ఉన్నాయి, కానీ అలా దేవునికి అప్పగించుకునేటటువంటి ఆ ఆలోచనలు మనకు కూడా ఉండాలి. సాగిలపడి అప్పగించుకోవడం అంటే ఏంటి? ఇంకేం చేయలేను ప్రభు, ఇంకింతే, ఇదే నా స్థితి అని దేవుని ఎదుట నువ్వు సాగిలపడగలిగినట్లయితే, అవును ప్రభువా, నిజంగా నేను కష్టాల్లో ఉన్నాను, కష్టానుభవాల్లో ఉన్నాను, కొట్టుమిట్టాడుతూ ఉన్నాను, గడవని పరిస్థితుల్లో ఉన్నాను, యాతనలు పడుతూ ఉన్నాను, సుఖము లేదు, సంతోషం లేదు, ఇరుకును పడి ఉన్నాను అని దేవుని సన్నిధిలో నువ్వు సాగిలపడి, ప్రభువా నన్ను కనికరించు, ఈ దీనురాల్ని కనికరించు, దీనుని కనికరించు, నీవే నాకు దిక్కు, ఇక ఆధారం ఏమీ లేదు అని ఆయనతో నువ్వు కనుక చక్కగా మరి చెప్పగలిగినట్లయితే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడుండి ఈ యొక్క వర్తమానాన్ని వింటూ ఉన్నా, దేవుని మాటల వైపు నీ ఆలోచనలు పెట్టగలిగినట్లయితే, ఆయనతో నువ్వు మాట్లాడడానికి గనక ఆలోచనలు చేయగలిగినట్లయితే, రూతమ్మ అదే చెప్తుంది, సాగిల పడింది. ఆమె ఏం చేసిందో తెలుసా? సాగిల పడింది. అయ్యా ఈ దీనురాలనయ్యా నేను, ఇంకేమీ లేదు నాకు అని చెప్పేసి ఆయన ఎదుట సాగిల పడింది. అప్పుడు ఆయనకి ఏమొచ్చింది? ఆమె మీద కటాక్షం. చెప్పండి, ఏమొచ్చింది? ఆ మనుషునికి కటాక్షం వస్తే జీవము కలిగిన దేవుడు కదా, సజీవుడు కదా ఈయన, ఈయన సర్వశక్తి కలిగిన దేవుడు కదా. ఈయన కటాక్షం వస్తే ఎలా ఉంటుంది? ఈయన దీవిస్తే ఎలా ఉంటుంది? నీ పరిస్థితులు ఎంతగా నువ్వు మార్పును చూస్తావంటే, ఎంతగా ఆశ్చర్యకార్యాలు నీ కన్నుల ఎదుట జరుగుతాయంటే అది ఊహించలేనటువంటి కార్యము. అత్యధికంగా ఆస్వాదింపబడతాం. కనుక ఈరోజు మరి ఆయన సెలవు తీసుకుందాం. ఎవరు సెలవు కావాలి? మనకు కూడా దేవుని సెలవు కావాలి. దీవించే దేవుడు మన ఎదుట నిలబడినప్పుడు, ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు రూతమ్మ ప్రవర్తనను మనం చూస్తాం. మాట్లాడుతున్నప్పుడు ఏం చేస్తుందో ఆమె యొక్క తీరు విధానం అంతటిని కూడా మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. దేవుడు మాట్లాడుతున్నాడంటే ఆ సమయ సందర్భాల్లో ఖచ్చితంగా మనలో ఏముండాలి? భయం. ఏముండాలి? భయం ఉండాలి. దేవుడు మాట్లాడుతున్నాడు నాతో, అలా మాట్లాడుతున్న దేవుడు మరి నన్ను చూస్తున్నాడు, దేవుని కన్నులు నన్ను చూస్తున్నాయి అని గ్రహింపును కలిగి గనుక మనం ఉండగలిగినట్లయితే, ఆ చూచుచున్న దేవుడు చూసి పంపించేసే దేవుడు కాదు, చూసి ఏర్పాట్లు చేయడానికే నిన్ను పిలిచాడు. స్తోత్రాలు చెల్లిద్దాం.
ఏర్పాటు చేయడానికే దేవుడు నిన్ను పిలిచాడు. ఏం ఏర్పాట్లు చేయాలి దేవుడు నీకు? ఏం అవసరాలు ఉన్నాయి దేవునితో నీకు? ఏ సహాయాన్ని కోరుతున్నావు దేవుని దగ్గర నుంచి నీవు గమనించగలిగినట్లయితే ఈరోజు దేవుని సన్నిధిలోనికి వచ్చి మరి ఆ దేవుని సహాయం కోసం వచ్చాం మనం. దేవుడు మనకేం చేయాలి ఇప్పుడు? సహాయం చేయాలి. అవునా? నిజమా కదా? దేవుడు మనకేం చేయాలి? రూతుకి ఏం చేస్తున్నాడు దేవుడు? సహాయం చేస్తున్నాడు. అది ఏదైనా కావచ్చు, దేవునికి నీకు మధ్యన ఉంటుంది. అందరూ నాతో చెప్పకపోయినా దేవునితో మనం అందరం కూడా చెప్పుకోవాలని వచ్చాం. దేవునితో చెప్పి వెళితే దేవుడు పరిష్కరిస్తాడని నమ్మకంతో వచ్చాం. నిజమే, దేవుడు పరిష్కరిస్తాడు. దేవుడు నువ్వు చెప్పినవన్నీ కూడా చేస్తాడు. అయితే ఈరోజు ఒక కండిషన్ ఏంటంటే మంచి ప్రవర్తన. ఏం కావాలి? మంచి ప్రవర్తన కావాలి, మంచి మాట తీరు, మంచి గుణం, మంచి మనస్సు, ప్రేమ మనలో కలిగి జీవించినట్లయితే, ఐక్యత కలిగి జీవించినట్లయితే దేవుడు చక్కగా రూతమ్మను దీవించడం మనం చదువుకున్నాం. రూతమ్మను గురించి ఎందుకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడంటే ఈరోజు మరి అట్లాంటి కఠిన శ్రమలు, ఏ శ్రమలు ఆమె అనుభవిస్తున్న శ్రమలు ఎలాంటివి తెలుసా? కఠినమైనవే. నిజంగా కఠినమైన శ్రమల్లో ఉన్నటువంటి ఆ స్త్రీని కటాక్షించే దేవుడే నీతో మాట్లాడుతూ, నాతో మాట్లాడుతూ నిన్ను నన్ను మరలా దీవించి మంచి స్థితిలోనికి తీసుకురావాలని ఆయన యొక్క ఉద్దేశము. దయచేసి జాగ్రత్తగా విని వెళ్ళిపోవద్దు, నిర్లక్ష్యంగా వెళ్ళిపోవద్దు. ఇంకా ఏదైనా దేవునికి మనకు అడ్డుగా ఉన్నట్లయితే వాటిని ఏం చేసుకోవాలి? వెంటనే జక్కయ్య ఏం చేశాడో తెలుసా? అడ్డుగా ఉన్న వాటిని అన్నింటిని కూడా సరి చేసుకున్నాడు. నిజమే ప్రభువా, ఇదిగో నేను ఇలా జీవించాను, ప్రవర్తించానని వాటిని అన్నింటిని కూడా ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు. జక్కయ్య ఇంటికి దేవుడు వెళ్ళాడు. నీ ఇంటికి నా ఇంటికి కూడా దేవుడు రావాలి. నిన్ను నన్ను కూడా చక్కగా రక్షించాలి. అలాగే తప్పైనటువంటి కుమారుడు అంటున్నాడు, తండ్రి ఒక పనివాడిగానైనా చేర్చుకో, అర్హుడిని కాదు నీ కుమారునిగా ఉండటానికి, నేను ఆ స్థానాన్ని కోల్పోయానని తను తాను తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతున్న, బ్రతిమలాడుతున్నాడు. ఈరోజు నీవు నేను కూడా మరి సరి చేసుకోగలిగినట్లయితే, ఆయన సన్నిధిలోనికి చక్కగా వాక్యాన్ని విని మనసు మార్చుకుని పశ్చాత్తాపడగలిగినట్లయితే ఆయన అంటున్నాడు, ఇదిగో పూర్వపు స్థితి కంటే ఇప్పుడు మంచి స్థితిని నువ్వు చూస్తావని. చూడండి, మునుపటి కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడింది. మరి చక్కగా మంచి స్థితిని దేవుడు రూతమ్మకి ఇచ్చాడు, జక్కయ్యకి ఆనందాన్ని ఇచ్చాడు, తప్పిపోయిన కుమారుని కూడా చేర్చుకుని చూడండి మంచి స్థితిని ఇచ్చాడు. ఈరోజు మరి నీవే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను నీవు కూడా వాక్యానుసారంగా చక్కగా మార్చుకుని చక్కగా దేవునితో చక్కగా నడవడానికి నిన్ను నువ్వు సిద్ధం చేసుకోగలిగినట్లయితే, ఇక నుంచి నిన్ను నువ్వు కాపాడుకోగలిగినట్లయితే, నీ ప్రవర్తనను మార్చుకోగలిగినట్లయితే నిన్ను కూడా మరలా తిరిగి దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక.
చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న మా అందరి జీవితాల్లో ఇగో ప్రభా తగ్గించుకునే స్వభావం, లోబడే స్వభావం, ఇగో రూతును గురించి మాకు మంచి వర్తమానాన్ని, పాఠాన్ని నేర్పించారు. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో అయా వింటున్న వారందరూ కూడా మార్పు చెందినట్లుగా, మనస్సులు మారినట్లుగా, హృదయాలు మారినట్లుగా, ఆశీర్వాదానికి వారసులగునట్లుగా, నీవు గుర్తించగలుగునట్లుగా అయా ఈ లోకాన్ని విడిచిపెట్టి నీ సన్నిధిలో నూతనంగా తమ మనసులు హృదయాలు మార్చుకుని జీవించగలిగినట్లుగా ఆయా ఆశీర్వాదానికి వారసులుగా అందరినీ మార్చమని, ఈ వాక్యానుసారంగా బిడ్డలందరినీ కుటుంబాలను దీవించమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.